హాయ్ వర్స్, ఏపీలో మనకి చూసుకున్నట్లయితే జులై ఫస్ట్ నుంచి మనకి కొన్ని పథకాలు సూపర్ సిక్స్లో భాగంగా అమలు అవబోతున్నాయి. అందులో చూసుకుంటే మహిళలకి పదహారు వందలు, నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు అమలు అవబోతున్నాయి. కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నారు. ఆ కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు పాత రేషన్ కార్డులు కూడా రద్దు అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించి వచ్చిన న్యూస్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే ఏపీలో కొత్త రేషన్ కార్డులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు ఇచ్చే భాగంగా మనకి గత ప్రభుత్వంలో జగన్ పరిపాలనలో చూసుకున్నట్లయితే జగన్ లోగోతోటి ఏదైతే ఇచ్చారో ఆ రేషన్ కార్డులను వాటిని రద్దు చేస్తూ కొత్త రేషన్ కార్డులని ముద్రించబోతున్నారు. ఆ ముద్రించే క్రమంలో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే అర్హులుగా ఉన్న వారికి యథావిధిగా రేషన్ కార్డులను మారుస్తూ అదేవిధంగా అనర్హులు ఉన్న వారికి కూడా తొలగించే అవకాశం అయితే ఉంది. సో ఎవరైతే అనవసరంగా రేషన్ కార్డులు అవసరం లేదు వాళ్ళకైనా ఇవ్వడం జరిగింది. సో వారికి రద్దు చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మొదటగా మనకు చూసుకుంటే ఏపీలో జులై ఫస్ట్ నుంచి మనకి పథకాలు అయితే మొదలవబోతున్నాయి. అందులో భాగంగా ప్రతి మహిళకి పదహారు వందల రూపాయలు ప్రతి నెల బ్యాంక్ అకౌంట్లోకి వాళ్ళు విడుదల చేయబోతారు. ఇంట్లో ఉన్న ప్రతి మహిళకి ఏంటంటే వాళ్ళకి ఉపయోగం, వాళ్ళకి ఇంట్లో కుటుంబ పోషణ కోసం ఉపయోగపడే విధంగా పదహారు వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ప్రతి నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత వారికి నిరుద్యోగులుగా ఉన్న వారికి మూడు వేల రూపాయలు. అదేవిధంగా ఇంకొక విషయానికి వస్తే మాత్రం ఇంట్లో పిల్లోడు కానీ పిల్లలు కానీ ఎవరైనా ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున వాళ్ళ చదువులకు అయ్యే ఖర్చులు కూడా ప్రభుత్వం ఇయర్కి ఇవ్వబోతుంది. ప్రస్తుతానికైతే ఆ సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్ చేస్తాను. ప్రస్తుతం ఇంకోటి ఏంటంటే మనకి జులై ఫస్ట్ ఒకటో తారీఖు నుంచి మొదలవబోతున్నాయి. మొదటగా డా డ్వాక్రా మహిళలకు కానీ మహిళలకు కానీ పదహారు వందల రూపాయలు సంబంధించి మార్గదర్శకాలు రాబోతున్నాయి. అంటే ఎవరికి అర్హులు అవుతారు, ఆ పదహారు వందల రూపాయలు రావాలంటే ఏం అప్లికేషన్స్ పెట్టుకోవాలి, ఎట్లా ఉంటుంది, దానికి సంబంధించి కూడా మన ఛానల్ నుండి అప్డేట్ అయితే ఇవ్వబోతాను. ప్రస్తుతం అయితే కొత్త రేషన్ కార్డులు అయితే మనకి ఏపీలో ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొత్త రేషన్ కార్డుకి సంబంధించి కూడా ఒక లోగో కూడా రిలీజ్ అవ్వబోతుంది. అంటే ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది కూడా స్ట్రక్చర్ కూడా రిలీజ్ చేయబోతున్నారు. కొత్త రేషన్ కార్డులతో నెక్స్ట్ మనకి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయబోతున్నట్లు ప్రకటించడం అయితే జరిగింది. ఇది ఎప్పటికప్పుడు చూడండి, డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.